హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. రైతులందరి ఖాతాలలో rythu bharosa నిధులతో పాటు ఇతరత్ర నిధులు కూడా జమ కాబోతున్నాయి. అలాగే మీరు సబ్సిడీలో యాభై శాతం సబ్సిడీలో వ్యవసాయ పనిముట్లు ఎలా పొందాలి అనే సమాచారం కూడా ఇక్కడ అందిస్తాను. కాబట్టి ఈ వీడియో రైతులందరికీ షేర్ చేయండి తప్పకుండా. మీరు కూడా మన న్యూస్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత వివిధ పథకాలతో రైతుల ఖాతాలలోకి నిధులు మళ్లిస్తుంది. ఇందులో rythu bharosa ఒకటి. అయితే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం మొన్న మహిళలకి కోటి పదిహేను లక్షల చీరల పంపిణీకి శ్రీకారం చుట్టింది. ఈ కోటి పదిహేను లక్షల చీరలతో మహిళలకి చీరల పంపిణీ చేస్తున్నారు. అయితే రైతులకి కూడా ఆరు వేల రూపాయల rythu bharosa ఇవ్వడంతో అంటే మంచి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారీ స్థాయిలో విజయాలు సాధించడానికి కూడా సానుకూలత ఉంటుంది అని చెప్పేసి నిపుణులు సూచనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం పరిశీలన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. rythu bharosa ఈ తక్కువ సమయంలోనే ఎలా విడుదల చేయాలి, ఏ ఏ తేదీలో ప్రారంభించాలి అనే అంశాలకి సంబంధించి పరిశీలిస్తున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. ఒకవేళ దీనికి కనుక ప్రభుత్వం ఓకే చెప్తే మాత్రం కేవలం ఐదు రోజులలోనే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులు అనేవి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం మళ్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో పదివేల రూపాయలు అనేవి పంట నష్టం వాటిల్లిన రైతులకి ఇవ్వబోతున్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా లక్ష పదిహేడు వేల నుండి నాలుగు లక్షల నలభై ఏడు వేల వరకు రైతులకి సంబంధించి అంటే ఎకరాలు ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. సో ఆ యొక్క పదివేలు రానున్నాయి. ఇక మూడోది వచ్చేసి పిఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒకటో విడతకు సంబంధించిన నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. వాస్తవానికి ఈ నిధులు పంతొమ్మిదో తారీఖు నాడు విడుదల చేశారు. ఒకసారి మీ ఖాతాని ఇలా సోమవారం కాబట్టి సో బ్యాంకులు ఎలాగో ఓపెన్ ఉంటాయి కాబట్టి రెండు వేల రూపాయలు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన స్కీమ్స్ కావచ్చు, ఇవి కావచ్చు, ఇవి ఉన్నాయి. అయితే నాలుగోది ఏంటి అంటే సబ్సిడీలో అని చెప్పేసి చెప్పాను కదా, యాభై శాతం సబ్సిడీ అని చెప్పి చెప్పాను కదా. ఇవి ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క తీరుగా ఉన్నదన్నమాట. డెబ్బై శాతం వచ్చేసి ఒకరికి, ఎనభై శాతం వచ్చేసి ఒకరికి ఉన్నాయన్నమాట. ఏంటి అవి అనేది ఇప్పుడు మీకు డౌట్ ఉండొచ్చు. అవేంటి అంటే రోటోవేటర్ కావచ్చు, అలాగే స్ప్రే చేస్తారు కదా బ్యాటరీ తోటి కానీ టైవాన్ పంప్తో కానీ పెద్ద మిషన్ల ద్వారా చేస్తారు కదా, వాటికి సంబంధించిన కొన్ని వివిధ పరికరాలపైన వ్యవసాయ శాఖ అధికారులకి అప్లికేషన్లు పెట్టుకుంటే ప్రభుత్వం నిధులు మీకు చెల్లించడం జరుగుతుంది. దాని ద్వారా మీరు మిషన్లు కొనుక్కోవడం లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టొచ్చు అనమాట. సో కాబట్టి గడ్డి కట్ట మిషన్లు కూడా ఉన్నాయన్నమాట. ఒక్కసారి మీ జిల్లాకి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. లేదంటే ఏఈఓలు ఉంటారు కదా, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉంటారు కదా, అంటే క్లస్టర్లకి సంబంధించి నియమించిన అధికారులు ఉంటారు కదా, వాళ్ళని అడిగినా కూడా సంబంధిత సమయం ఎప్పటి వరకు ఉంది, ఆ పథకం ఏంటి అనేది వివరిస్తారు. సో ఇవి కాకుండా ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరిలో అందిస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.